రైతు సోదరులందరికీ నమస్కారం అండి. అందరికైతే మొదటగా వచ్చేసేస్తే శుభోదయం. మనకి ఇప్పుడే వచ్చిన వార్త రైతు భరోసా నిధులకు సంబంధించి ఈ వీడియోలోనైతే చాలా స్పష్టంగానైతే మాట్లాడతాను. అసలు రైతు భరోసా నిధులు వచ్చేసి వచ్చే నెల పదిహేనవ తేదీ నుంచి అయితే రైతుల ఖాతాలను అయితే ప్రారంభం కానుంది. ఇదైతే అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఎవరైతే గల రైతులు ఒకటి నుంచి రెండు మూడు ఎకరాల గల రైతులు ఎవరైతే సాగు చేస్తున్నారో మొదటిగా వచ్చేసి అయితే వీరికైతే నిధులైతే విడుదల చేయనున్నారు. ప్రభుత్వం అయితే చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఒకటి నుంచి మూడు ఎకరాల గల రైతులు ఎవరైతే ఉన్నారో మనకు జూలై పదిహేనవ తేదీ నుంచి అయితే రైతుల ఖాతాలను అయితే నిధులైతే జమ చేయడం జరుగుతుందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకి ఏదైతే రైతు రుణమాఫీ డబ్బులు ఉన్నాయో రెండు లక్షల రైతు రుణమాఫీ అయితే ప్రభుత్వం ఏదైతే చేస్తామని అయితే చెప్పి మనం ఏదైతే ఉందో జూలై ఏదైతే జూలై నెలలో వచ్చేసే అవకాశాలు అయితే మనకు ఆంక్షలు అయితే విధించనున్నారు. ఆగస్టు పదిహేను నుంచి అయితే రైతు రుణమాఫీ అయితే ప్రారంభం కానుంది. మరి ఇది సంగతి, ఇదైతే రావడం జరిగింది ఈ విషయాలు. అలాగే మనకి ఏదైతే రైతు రుణమాఫీకి చూసుకున్నట్టయితే ఒక్కొక్క రైతుని గుర్తించి రెండు లక్షల రుణమాఫీ రైతు రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే చేయాలని అయితే భావిస్తుందట. ఆల్రెడీ రెండు లక్షల రుణమాఫీపై అయితే కసరత్తులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. బ్యాంకులలో ఆల్రెడీ కూడా సంప్రదింపులు అయితే జరిగినాయి అన్నమాట. ఆంక్షలు కూడా విధించనున్నారు. విధి విధానాలు అయితే రూపొందించి రెండు లక్షల రైతు రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే చేయాలని అయితే కృషి చేస్తుంది. కాబట్టి ఇది వచ్చేసి అయితే అందరికైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. రైతు భరోసా డబ్బులు కూడా పన్నెండు ఎకరాల గల రైతులు ఎవరైతే సాగు చేస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా పరిమితి అయితే పెట్టడం జరిగింది. ఆల్రెడీ ఈ ఏదైతే ఈసారికి వచ్చేసి కూడా గుట్టలు, చెట్లు, రోడ్లు ఇలాంటి ఎవరైతే భూమి చే సాగు చేయని రైతులు ఎవరైతే ఉన్నారో వీరికైతే మనకు ఏదైతే రైతు భరోసా నిధులు ఉన్నాయో ఈ ఏదైతే నిధులు ఉన్నాయో వీరికైతే మనకైతే నిలిపివేయడం జరిగింది. ఎవరైతే సాగు చేస్తున్నారో అలాగే పంట ఎవరైతే బా భూమిలో సాగు చేస్తున్నారో సాగు వేశారో ఈ పత్తి లేకపోతే పొలం ఇలాంటి ఎవరైతే వేశారో వీరికైతే నిధులైతే విడుదల చేయనున్నారు. ఒక ఎకరాకైతే పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ప్రభుత్వం అయితే చాలా స్పష్టమైన క్లియరెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ కూడా మనకు ఏదైతే ఉందో నిర్ణయించడం జరిగింది. Thank you for watching. ఏదైతే ఉందో ఇది మరి సంగతి. Thank you for watching guys. Have a nice day. Jai Hind. Channel కనుక కొత్త చూసిన వారైతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.